రెండు వేల పదిలో వచ్చిన గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకత్వం వహించిన ఏమాయ చేసావే సినిమాతో సమంత తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. అందులో జెస్సీగా ఆమె కనబరిచిన నటన కుర్రాళ్ల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆమె అందించిన అనుభూతి, భావోద్వేగ ప్రదర్శన ప్రేక్షకులను మైమరిపించింది. తొలి సినిమాతోనే నంది అవార్డుతో పాటు విమర్శకుల ప్రశంసలు లభించాయి. ఆ తర్వాత సమంత వరుస విజయాలతో తన స్థానాన్ని పటిష్టం చేసుకుంది. బృందావనం, ఈగ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అ ఆ, రంగస్థలం, మజిలీ వంటి హిట్ చిత్రాలతో తెలుగు సినీ పరిశ్రమలో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. ప్రతి పాత్రలో ఆమె చూపిన నమ్మకం, నిజాయితీ, ఎమోషన్ ప్రేక్షకులను మైమరిపించాయి. రాజమౌళి, నాని కాంబినేషన్లో వచ్చిన ఈగ సినిమాలో సమంత పెర్ఫార్మెన్స్ అందరినీ ఆకట్టుకుంది. సమంత నటనతో కాదు, వ్యక్తిత్వంతో కూడా ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. సోషల్ మీడియా వేదికగా సామాజిక సమస్యలపై స్పష్టమైన అభిప్రాయాలను వ్యక్తపరిచే సమంత మహిళల హక్కుల పరిరక్షణ కోసం గళమెత్తుతూ ఉంటుంది. ఫిట్నెస్, మైండ్ ఫుల్నెస్ విషయంలో కూడా ఆమె యువతకు స్ఫూర్తిగా నిలిచింది. రెండు వేల ఇరవై ఒకటిలో the family man two web సిరీస్లో సమంత పేరు మార్మోగిపోయింది. అందులో రాజీ అనే పాత్రలో సమంత చూపిన ఇంటెన్సిటీ విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇటీవల వచ్చిన సిటాడెల్ వెబ్ సిరీస్ ఆమెకు మంచి పేరు తీసుకొచ్చింది. రెండు వేల పదిహేడులో అక్కినేని నాగచైతన్యను వివాహం చేసుకున్న సమంత రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకుంది. అప్పటి నుంచి మానసికంగా బాధపడిన ఆమె ఆ తర్వాత మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడింది. కొన్నాళ్లు అమెరికాలో చికిత్స తీసుకున్న తర్వాత తిరిగి సినిమాల్లో నటిస్తోంది. ఆరోగ్య సమస్యల సమయంలో కూడా పాజిటివ్ ఆలోచనలతో ముందుకు సాగుతూ యశోద, శాకుంతలం వంటి చిత్రాలలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇటీవలే నిర్మాతగా మారిన సమంత శుభం అనే సినిమాను నిర్మిస్తోంది. ఈ సినిమా మే తొమ్మిదిన రిలీజ్ కాబోతోంది. సమంతకు నటనపై ఉన్న నిబద్ధత, జీవితంలోని ఆటుపోట్లను ధైర్యంగా ఎదుర్కొనే తత్వం, సమాజంపై చూపే శ్రద్ధ ఆమెను మిగతా నటీమణుల నుంచి ప్రత్యేకంగా నిలబెడతాయి. ఆమె కథ ఓ మహిళ తమ కలల్ని ఎలా సాకారం చేసుకోగలదో చూపించేందుకు గొప్ప ఉదాహరణ అనడం అతిశయోక్తి కాదేమో. మొత్తానికి ఈరోజు సమంత బర్త్డే కావడం వలన సోషల్ మీడియా వేదికగా మొత్తం అభిమానులందరూ కూడా బర్త్డే విషెస్ తెలుపుతున్నారు.